Shri Kadiyam Srihari గారు.
అధ్యక్ష, ముందుగా telangana మూడవ శాసనసభకు అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మీకు హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మీ యొక్క బయోడేటా చూస్తే అంచెలంచెలుగా రాజకీయంగా మీరు ఏ రకంగా ఎదిగి వచ్చారు. పేద దళిత కుటుంబంలో పుట్టి అనేక సామాజికపరమైన, ఆర్థికపరమైన అవమానాలను, అవస్థలను, ఇబ్బందులను ఎదుర్కొని వాటన్నిటిని కూడా అధిగమించి ఈ స్థాయికి మీకు రావడం అంటే కొత్తగా వచ్చే రాజకీయ నాయకులందరికీ కూడా మీరు ఒక ఆదర్శం అని చెప్పి నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. గతంలో కూడా దళిత జాతుల నుంచి చాలామంది ఆ స్థానానికి వచ్చారు. గతంలో ప్రతిభా భారతి గారు పనిచేశారు. గతంలో బాలయోగి గారిని కూడా మనం చూసాం. బాలయోగి గారు కూడా లోక్సభ స్పీకర్గా పనిచేశారు. దళిత జాతిలోకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క సమర్థతను, పరిపాలనా దక్షతను ప్రూవ్ చేసుకుంటారనటానికి బాలయోగి గారు, ప్రతిభా భారతి గారు కూడా ఒక నిదర్శనం చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. ఆ స్థాయిలో మీరు కూడా ఈ శాసనసభ స్పీకర్గా ఈ సమర్థవంతంగా ఈ సభను నడిపి సభ్యులందరికీ కూడా సమాన అవకాశాలను కల్పిస్తూ ప్రజా సమస్యలపైన ఫలితాన్నిచ్చే చర్చలు జరిగే విధంగా తోడ్పడతారని నేను భావిస్తున్నాను. ఒక ఎంపీటీసీగా, ఒక ఎంపీపీగా, 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన అనుభవం మీకుంది. క్షేత్రస్థాయి పరిస్థితులు మీకు తెలుసు. గ్రామీణ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతం నుంచి వచ్చారు మీరు. సామాజికంగా వెనుకబడిన వర్గం నుంచి వచ్చారు మీరు. మీకంటే సమస్యలు తెలిసిన వాళ్ళు ఇంకా వేరెవరు ఉంటారని నేను అనుకోను. కాబట్టి ఆ వెనుకబడిన ప్రాంతాల యొక్క, వెనుకబడిన వర్గాల యొక్క సమస్యలు చర్చకు వచ్చినప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి సమయం ఇచ్చి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా మీరు సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుకుంటూ.
Shri kadiyam srihari గారు.
అధ్యక్ష, ముందుగా telangana మూడవ శాసనసభకు అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మీకు హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. మీ యొక్క బయోడేటా చూస్తే అంచెలంచెలుగా రాజకీయంగా మీరు ఏ రకంగా ఎదిగి వచ్చారు? పేద దళిత కుటుంబంలో పుట్టి అనేక సామాజికపరమైన, ఆర్థికపరమైన అవమానాలను, అవస్థలను, ఇబ్బందులను ఎదుర్కొని వాటన్నిటిని కూడా అధిగమించి ఈ స్థాయికి మీకు రావడం అంటే కొత్తగా వచ్చే రాజకీయ నాయకులందరికీ కూడా మీరు ఒక ఆదర్శం అని చెప్పి నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. గతంలో కూడా దళిత జాతుల నుంచి చాలామంది ఆ స్థానానికి వచ్చారు. గతంలో ప్రతిభా భారతి గారు పనిచేశారు. గతంలో బాలయోగి గారిని కూడా మనం చూసాం. బాలయోగి గారు కూడా లోక్సభ స్పీకర్గా పనిచేశారు. దళిత జాతిలోకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క సమర్థతను, పరిపాలనా దక్షతను ప్రూవ్ చేసుకుంటారనటానికి బాలయోగి గారు, ప్రతిభా భారతి గారు కూడా ఒక నిదర్శనం అని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. ఆ స్థాయిలో మీరు కూడా ఈ శాసనసభ స్పీకర్గా ఈ సమర్థవంతంగా ఈ సభను నడిపి సభ్యులందరికీ కూడా సమాన అవకాశాలను కల్పిస్తూ ప్రజా సమస్యలపైన ఫలితాన్నిచ్చే చర్చలు జరిగే విధంగా తోడ్పడతారని నేను భావిస్తున్నాను. ఒక ఎంపీటీసీగా, ఒక ఎంపీపీగా, 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన అనుభవం మీకుంది. క్షేత్రస్థాయి పరిస్థితులు మీకు తెలుసు. గ్రామీణ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతం నుంచి వచ్చారు మీరు. సామాజికంగా వెనుకబడిన వర్గం నుంచి వచ్చారు మీరు. మీకంటే సమస్యలు తెలిసిన వాళ్ళు ఇంకా వేరెవరు ఉంటారని నేను అనుకోను. కాబట్టి ఆ వెనుకబడిన ప్రాంతాల యొక్క, వెనుకబడిన వర్గాల యొక్క సమస్యలు చర్చకు వచ్చినప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి సమయం ఇచ్చి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా మీరు సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుకుంటూ.